హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. మొదటగా ఇవాళ అయితే ఈ జిల్లాల మహిళల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే జమ అయ్యాయి, కానీ పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ కాలేదు. అంటే 2500 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఆ డబ్బులు అనేది కూడా ఎన్నికలు ముగిసిన తర్వాత మహిళల ఖాతాల్లో కూడా జమ అవడం జరిగింది. కానీ ఇంకా 2500 కోట్ల రూపాయలు అయితే పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా ఇప్పుడు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళల ఖాతాలలో కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే ఏ ఏ మహిళల ఖాతాలలో ఏ జిల్లాలకి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోనైతే చివరి దాకా చూడండి. ఎవరు కూడా ఒక నిమిషము అట్లా చూడకండి, ఎందుకంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోవాలంటే చివరి దాకా మీరు వీడియో చూసారంటే మీకు పూర్తిగా అయితే తెలుసుకుంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. చేయూతకు సంబంధించి 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. చాలా మందికి అయితే డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని మహిళలు కూడా ఇప్పుడు పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళల ఖాతాల్లో కూడా జమ చేశారు. అలాగే ఈ మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. ఎవరైతే అర్హులుగా ఉన్నారో ఆ మహిళల ఖాతాల్లో మాత్రమే చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చొప్పున మొదటగా ఈ జిల్లాలు, అంటే ఏ జిల్లాలకైతే ఇప్పుడు జమ అయ్యాయో, ఇంకా జమ కాని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకైతే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా కీలక నిర్ణయం అనేది కూడా తీసుకొని క్యాబినెట్ నిర్ణయంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా అందరితో మాట్లాడి ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వెంటనే చేయూతకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.